ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం డబ్బు ఖర్చు కాకుండా ఒక తేలికైన, అతి తేలికైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు మాత్రం పొరపాటున కూడా నెలసరి సమయంలో ప్రయత్నం చేయవద్దు. అలాగే ఈ ఉపాయం ఎందుకు చేయాలి, దీన్ని చేయటం వల్ల కలిగే లాభం చెప్తాను. మనం సహజంగా చాలామంది గురువుగారు మేము పూజలు చేస్తున్నాము, ఉపాయాలు చేస్తున్నాము, యంత్రాలు పెట్టుకున్నాము, రత్నాధారణ చేసాము, అంటే రాళ్ళు ఉంగరాలు పెట్టుకున్నాము, అలాగే నోములు నోచుకుంటున్నాము, హోమాలు చేస్తున్నాము, ఇలాంటివన్నీ చేసినా మాకు కలిసి రావడం లేదు, అంటే మేము ఏది చేసినా దానిలో ఫలితం రావడం లేదు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. వారందరూ ఎందుకు జరుగుతుందో ఎవరికి తెలియదు. పూర్వజన్మ ప్రారబ్ధ కర్మ, అలాగే పాపాలు, అంటే మన జాతకంలో ఉన్న దోషాలు, మనలో ఉండే మానసిక స్థితి, అలాగే తెలిసి కానీ తెలియక కానీ కొన్ని తప్పులు చేయడం. మనం ఎక్కడికైనా విహారయాత్రలకు వెళ్తూ ఉంటాం, రోడ్ల మీద నడుస్తూ ఉంటాం, సరదాగా వెళ్తూ ఉంటాం, ఒకసారి కాలుతో తంతూ ఉంటాం. ఏదన్నా దారిలో ఒక రాయి కనిపించినా, ఏదన్నా పదార్థం కనిపించినా ఫోన్ మాట్లాడుతూ మాట్లాడుతూ అనుకుంటూ వెళ్ళిపోతుంటాం. అది సరదాగా కూడా చేస్తూ ఉంటాం. కొంతమంది వారి యొక్క అంటే వారి కర్మలు తొలగించుకోవడం కోసం దిష్టి రూపేణా కానీ తాంత్రిక రూపేణా కానీ వాటిని ప్రయోగం చేసిన దాన్ని వదిలేస్తూ ఉంటారు. అది చెట్ల దగ్గర కావచ్చు, రోడ్డు మీద కావచ్చు, పర్వత ప్రాంతాల్లో కావచ్చు, కొన్ని క్షేత్రాల్లో కావచ్చు, కొంతమంది దేవతా క్షేత్రాల్లో కూడా చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని కర్మలు మనం తెచ్చుకుంటాం. అక్కడి నుంచి మొదలవుతుంది. అలా సమస్య మొదలయ్యి అది ఎక్కడి దాకా వెళ్తుందంటే ఆర్థికంగా, మానసికంగా, అనారోగ్యపరంగా, అంటే అప్పుడు దాకా బాగానే ఉన్న వ్యక్తులు సడన్గా డిఫాల్ట్గా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఏ రోగము ఉండదు, తగ్గదు, డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది, నీళ్ళలా ఖర్చు పెడుతూనే ఉంటారు. ఎందుకు వచ్చిందో అర్థం కాదు. భయము, ఆందోళన, మానసికంగా కోల్పోయామన్న బాధ, ఇలాంటివన్నీ వస్తుంటాయి. అలాగే కొంతమందికి ఇలా అంటే కాస్త యాంగ్జైటీగా ఉన్న వాళ్ళు, అంటే అంటే యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వారు ఎంత ఉద్యోగ ప్రయత్నం చేసినా వారికి ఉద్యోగం సరిగా రాదు. ఈ ప్రయోగం చేయడం వల్ల వారి మీద ఏదైతే ప్రభావం ఉందో ఆ ప్రభావం తొలగిపోయి వారికి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగం త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే సంతానం లేదు, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నాము, అన్నీ బాగానే ఉన్నాయి, సంతానం కలగడం లేదు, వారికి సంతానం కలగడానికి అవకాశం ఏర్పడుతుంది ఈ ప్రయోగం చేసిన తర్వాత. అలాగే కుటుంబంలో మీకు గౌరవ మర్యాదలు లేవు, అంటే మీ పిల్లలు కానీ మీ పెద్దలు కానీ ఎవరు గౌరవంగా మీతో మాట్లాడటం లేదు, సరిగా తీసి పారేస్తున్నారు మిమ్మల్ని. అలా జరుగుతూ ఉన్న ఈ ప్రయోగం చేస్తే గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే మీకు చిన్నప్పుడు అంటే ఒక రకంగా కొంతమందికి చిన్నవాళ్ళు కూడా, చిన్నపిల్లలు కూడా పెద్దవాళ్ళని చిన్నచూపు చూస్తుంటారు. అలా ఉన్నా సరే ఈ ప్రయోగం చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మీ కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరగటం, అలాగే నెగిటివ్ ఎనర్జీతో ఇబ్బంది పడుతూ ఉన్నా, అంటే శారీరకంగా మానసికంగా అనేక రకాల అనారోగ్య సమస్యలతో ఇంట్లో ఉన్నవారు బాధపడుతూ ఉన్నా వారు ఈ ప్రయోగం చేయవచ్చు. అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఏ పని చేసినా ఆటంకాలు ప్రతిదీ అడ్డంకులు వస్తున్నాయి అనుకోండి, అప్పుడు కూడా మీరు ఈ ప్రయోగం చేయవచ్చు. ఆటంకాలు తొలగి మీకు ఫలితాన్ని ఇస్తుంది. అలాగే పనులు ముందుకు సాగపోవడం, మంచిగా లాభాల్లో నడుస్తున్న వ్యాపారం ఉన్నటువంటి నష్టాలు రావటం, ఇటువంటి సమస్యలు ఏది ఉన్నా సరే మీరు ఈ ఉపాయం చేయండి. చాలా తేలికైంది, అద్భుతమైంది. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మనం 2 కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో దీనిలో ఉన్న వీడియోస్ అలాగే కొత్త వీడియోస్ కూడా దాంట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఉపాయాన్ని శనివారం నాడు కానీ, అమావాస్య రోజు కానీ, లేదా మంగళవారం, అంటే 3 రోజుల్లో ఏదో ఒకరోజు చేయవచ్చు. 3 రోజులు కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. ఒక్కరోజు మంగళవారం కానీ, శనివారం నాడు కానీ, అమావాస్య రోజు కానీ చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సింది మీరు వేసుకున్న పాత వస్త్రం, అది కర్చీఫ్ కావచ్చు, మీరు ఒంటి మీద ఏదైతే వేసుకుంటారో బనియను, అండర్వేర్ దగ్గర నుంచి ఏదైనా సరే ఒక వస్త్రం పాతది కావాలి, కొత్తది కాదు. మీరు వాడుతున్నది వాడి పక్కన పెట్టిందైనా పర్వాలేదు. అలాగే నల్లదారం, ఈ నల్లదారం కూడా మీరు ఎంత పొడుగు ఉంటారో అంత పొడుగు దారం తీసుకోవాలి. బాగా గుర్తుంచుకోండి, నల్లదారం మాత్రమే వాడాలి. ఇలాంటి మొలదారం వాడాలా అలా చిన్నది వాడాలంటే చిన్న దారం కూడా, అంటే మిషన్కు వాడతాం కదా, దాన్ని కూడా వాడవచ్చు. అలాగే ఇది ప్రయోగాన్ని మీరు దగ్గరలో ఎక్కడైనా సరే వేప చెట్టు దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, మర్రి చెట్టు, ఈ 3 చెట్లు ఏ చెట్టు దగ్గరైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఉదయం నుండి సాయంత్రం 5 లోపు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే ఉదయం తెల్లవారుజామున 6 దగ్గర నుంచి సాయంత్రం 5 గంటల లోపు మాత్రమే చేయాలి. ఆ తర్వాత చేయకూడదు.
ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో ఆ వ్యక్తి వేసుకున్న వస్త్రం ఎవరికి వారు చేసుకోవాలి. మరి మా ఇంట్లో దీర్ఘానారోగ్యంతో బాధపడుతున్నారంటే కుటుంబ సభ్యులైతే పెద్దవారు ఎవరైతే ఉంటారో, అంటే మంచంలో ఉన్నారు, వారు చాలా ఇబ్బంది పడుతున్నారు, వారి వస్త్రం తీసుకొని కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. వారి వస్త్రం అంటే ఎవరైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారి వస్త్రం. ముందుగా నేను మీకు చూపిస్తాను ఎలా చేయాలనేది. కర్చీఫ్ కానీ ఏదైనా తీసుకోండి. ఇది కర్చీఫ్. ఇలా దారం తీసుకోండి, నల్ల దారం తీసుకోండి, నల్లది మాత్రమే వాడాలి. మీరు ముందుగా మీరు ఎంత ఎత్తు ఉంటారో అంత ఎత్తు తీసుకోండి. తర్వాత ఈ నల్లదారాన్ని ఈ వస్త్రానికి, ఇదిగోండి వస్త్రం ఇది, 9 ముడులు వేయాలి. ఒక దగ్గరే కాదు, చూపిస్తాను మీకు నేను ఎలా వేయాలో. ఇదిగోండి ఒక ముడి వేశాను. తర్వాత ఈ దారాన్ని మళ్ళీ ఇలా తీసుకొని ఇలా మీ ఎంత పొడుగు ఉండాలి చూడండి, ఇలా 2, మళ్ళీ దీనిలోంచి తీసుకొని ఈ దారాన్ని కట్ చేయడంగా చేయకూడదు, ఇలా ఇలా ముడి వేసుకుంటూ వెళ్ళాలి. చూసారా, ఇలా 3, ఇదిగోండి దీన్ని ఇలా అన్న 4, 5, 6, 7, 8, 9. ఇప్పుడు ఈ దారాన్ని నేను నా అంత పొడుగు దారాన్ని తీసుకొని ముడివేశాను. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, ఇది ముడి వేసి దారం రెడీ చేసాం. ఇప్పుడు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి తల చుట్టూతా 7 సార్లు తిప్పాలి. తిప్పే ముందు వారి ముఖం దక్షిణం వైపు ఉండాలి. మీరు మనిషి అనుకోండి, ఈ దక్షిణం అనుకోండి, మీ ముఖం దక్షిణం వైపు పెట్టి తల చుట్టూతా ఇలా యాంటీ క్లాక్ వైజ్, క్లాక్ వైజ్ అంటే ఇలా యాంటీ క్లాక్ వైజ్ ఇలా తిప్పాలి. మరి దారం ఇంకా ఎక్కువ ఉందండి దానికంటే దాన్ని చుట్టండి అంతే. 7 ముళ్ళు, దీనికి 9 ముళ్ళు వేసిన తర్వాత 7 సార్లు తల చుట్టూ యాంటీ క్లాక్ వైజ్ తిప్పండి. ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు ఎవరికి వారు చేసుకుంటే వారు కూడా తిప్పుకోవచ్చు. తర్వాత ఇప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అనారోగ్య సమస్య బాధపడుతున్నారు ఇంట్లో వాళ్ళు, వారికి మిగతా వారు చేయవచ్చు. ముందు చెప్పాను, మళ్ళీ అనుమానం ఉంటుంది. ఈ వస్త్రాన్ని తీసుకువెళ్ళి తిప్పిన తర్వాత వేప చెట్టు మొదల్లో కానీ, అంటే మొదలంటే చెట్టు కింద, మరియు మొదల దగ్గర పాత పెట్టడం అని కాదు, చెట్టు కింద దీన్ని పాతి పెట్టాలి. మట్టి తీసి మట్టిలో దీన్ని పెట్టేసి మట్టి కప్పేయాలి. అలాగే మీరు వేప చెట్టు అందుబాటులో లేదు, రావి చెట్టు చేయవచ్చు. మీకు రావి చెట్టు అందుబాటులో లేదు, మర్రి చెట్టు దగ్గర చేయవచ్చు. మరి గురువుగారు మాకు దగ్గరలో లేదండి, చెట్లు లేవు, మరి మా పరిస్థితి ఏంటి? చేయమాకండి.
మీకు అవకాశం లేకపోతే పొరపాటున చేయవద్దు. అవకాశం ఉన్నవారు మాత్రమే చేయండి. ప్రస్తుతం బయటకు వెళ్ళటం లేదంటే మీకు అవసరం ఉంటేనే చేయండి, అవసరం లేకపోతే పొరపాటు చేయవద్దు. ఇంట్లో పొరపాటున ఇది ఇలా చేసిన దాన్ని ఇంట్లో చెట్ల దగ్గర మాత్రం పెట్టకూడదు. అలాగే దేవాలయాలు కాదు, ఎక్కడన్నా ఆరుబలి ప్రదేశాలు, రోడ్డు పక్కన కానీ, గ్రౌండ్లో కానీ, కాలువ గట్ల మీద కానీ, రోడ్డు పక్కన అంటే ఎక్కడైనా చెట్లు ఉంటే ఆ చెట్టు కింద మీరు మట్టి తీసి పెట్టండి. పార్కుల్లోగా పెట్టవచ్చు, కానీ ఇంటి దగ్గర మాత్రం పెట్టకూడదు. అలాగే దేవాలయంలో ఉన్న చెట్ల కింద మాత్రం పెట్టకూడదు, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే మళ్ళీ మనమే ఆ ప్రదేశానికి వెళ్తూ ఉంటాం కాబట్టి. ఇది ఒకవేళ పెట్టాం గురువుగారు మళ్ళీ వెళ్ళవచ్చా అంటే వెళ్ళవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. పెట్టిన రోజు మళ్ళీ ఎలా పెట్టానో లేదో చెక్ చేసుకోవడానికి వెళ్ళకూడదు, అదొకటి గుర్తుంచుకోండి. పెట్టి వచ్చేయాలంతే. మీరు ఈ ఉపాయాన్ని మీరు అనుకున్న పనులు కోరికలు పూర్తి అయ్యే వరకు నెలకు ఒక్కసారి చేస్తూ ఉంటే చాలు. ప్రతిరోజు ప్రతి వారం వారం చేయాల్సిన అవసరం లేదు. మంగళవారం నాడు కానీ, అలాగే శనివారం నాడు కానీ, అమావాస్య రోజు నెలలో ఒక్కసారి ఇది చేస్తే పాదవస్త్రంతో ఎవరైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఇంతకుముందు చెప్పిన సమస్యలతో ఇలా చేస్తే వారు సమస్యల నుంచి బయటపడతారు. ఇదేంటంటే మన మీద ఉన్న పీడ, పూర్వకర్మలు, పూర్వపీడ, మనం కొన్ని తెలిసి కానీ తెలియక కానీ తెచ్చుకునేవి, ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మనకి అవకాశం లేదు, వేప చెట్టు లేదు, మర్రి చెట్టు లేదు, ఏ చెట్టు లేదు మనకి, అసలు ఈ ఉపాయం చేయవద్దు. అవకాశం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ఇలాంటి చాలా చెప్పడం జరిగింది మన ఛానల్లో. మీరు ఏది చేయగలిగి చేయండి. ఇవన్నీ ఏంటంటే ప్రాకృతికమైన ప్రేరణ, ప్రకృతిలో ఉన్న శక్తిని మనం ఒక రకంగా చెప్పాలంటే దీన్ని బంధనం చేసి ఆ శక్తి మన ఒంటి మీద ఉండే వస్త్రానికి కూడా ఆ శక్తి ఉంటుంది, అది గుర్తుంచుకోండి. కాబట్టి ప్రయత్నపూర్వకంగా మీరు ఎవరైతే చేయగలుగుతారో వారు మాత్రమే చేయండి, అవకాశం లేని వారు ప్రయత్నం చేయవద్దు. అది కూడా ఏంటంటే కుటుంబ సభ్యుల కోసం మాత్రమే కుటుంబ సభ్యులు చేయవచ్చు, వేరే వారి స్నేహితుల కోసం మాత్రం చేయకూడదు, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.